కానీ అప్పట్లోనే థియేటర్కి ప్రేక్షకులు రావాలంటే రాని పరిస్థితి ఉండేది. ఒక వారం రోజులు పోతే కానీ బాగా కొంత ఇదైతేనే అప్పుడు వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవాళ సినిమా వేస్తే రేపు పొద్దున థియేటర్లు ఉండలేని పరిస్థితి. సో ఇది ఎంతవరకు కమర్షియల్గా మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు ఏంటి?
అది డిఫరెన్స్ ఏంటంటే ప్యాషన్ తోటి వచ్చినప్పుడు ముందు ప్యాషన్ ఫుల్ఫిల్ చేసేసుకుని ఆ తర్వాత కమర్షియల్ ఆస్పెక్ట్లోకి వెళ్దామన్న ఉద్దేశంతో వెళ్ళాను sir. So it is this is fulfilled my passion to do something very feel good love story and good casting and good story అనుకున్నాను. అది success, I'm successful according to me. Next వచ్చేసి అప్పుడు కమర్షియల్గా ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పించ్ లేకుండా మీరు ఉంటేనేమో అలా ఆలోచించనేమో, ఇలాంటివే తీసుకెళ్తానేమో, బట్ లేకుంటే maybe I love to think about it. But I want to continue this because ఒకప్పుడు విశ్వనాథ్ గారు అలా అనుకుంటే శంకరాభరణం సినిమా చూస్తే మీరు పదిహేను రోజులు ఎవరు థియేటర్కి రాలేదు. ఆ రోజుల్లో థియేటర్లో సినిమాలు ఉండేవి, పదిహేను రోజులు ఏంటి ఎన్ని రోజులైనా ఉంచేవాళ్ళు. సో పదిహేను రోజుల తర్వాత కంటిన్యూస్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆడింది అది. సో అంటే మ- చాలా మంది ఉన్నారు ఇంకా ఇలాంటి సినిమాలు ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తెలిసి వాళ్ళు థియేటర్స్ వచ్చేదాకా నాకు థియేటర్స్లో ఈ సినిమా ఉంటే I'm sure people will love it.